అంటే ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డికి బీజేపీకి చాలా మంచి సత్సంబంధాలు ఉన్నాయి. ఈ సత్సంబంధాల నేపథ్యంలో ఈడీ ఈ కేసు దర్యాప్తు చేస్తే కేసు నీరు గారిపోతుందేమో, లిక్కర్ కేసు నుంచి జగన్మోహన్ రెడ్డి తప్పించుకుంటాడేమో. ఎందుకంటే ఇన్వెస్టిగేషన్లో అంతిమ లబ్ధిదారు అంటే అంతిమ లబ్ధిదారి తర్వాత ఉన్నటువంటి వ్యక్తి, అంతిమ లబ్ధిదారు ముందు ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి కూడా మిథున్ రెడ్డి కూడా అరెస్ట్ అయ్యి ఉన్నాడు ఆల్రెడీ. అంటే ఆల్రెడీ కేసులో ఆ నిరూపణ అయ్యింది అతను లిక్కర్ స్కామ్లో ఇన్వాల్వ్ అయి ఉన్నాడని. మరో పక్కన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆ గవర్నమెంట్లోనే పనిచేసినటువంటి వ్యక్తి, జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లోనే పనిచేసినటువంటి వ్యక్తి. మిథున్ రెడ్డి ఇంకా ఎంపీ, కంటిన్యూషన్ ఎంపీగా ఉన్నాడు, ఇప్పుడు సిట్టింగ్ ఎంపీగా ఉన్నాడు. మరి ఈ పరిస్థితుల్లో ఇలా జరుగుతున్న నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి లిక్కర్ స్కామ్ నుండి తప్పించే ప్రయత్నం ఏమైనా జరుగుతుందా?